జై శ్రీమద్రమారమణ గోవిందో హరి. కళ్యాణమాయే కళ్యాణమాయే కమలా చేతి తావు శ్రీరామచంద్రునకు కళ్యాణమాయే సురలు మునులు పొగుడా సొగసైన జనకు నీ వింట బహుశాఖ సీతను చూసిరంట.
రాగి పిండి ఫస్ట్ రాగి పిండి వేసుకుందాం. వేసుకుని ఇందులో వాటర్ వాటర్ వేసి కలుపుకోవాలి. లేకపోతే ఇది ఉండలు కట్టేసి కలవదు. ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసినాక ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇడ్లీకి సరిపడా. ఇలా కలిపి ఇలా ఇలా కలిపేసుకుంటే ఇంకా ఉండలు లేకుండా. అప్పుడు ఇందులో మనం ఇడ్లీ పిండి కలుపుకుందాం. ఇడ్లీ పిండి కలుపుకుని ఇడ్లీ వేసుకుందాం. అంటే ఇడ్లీ చూడండి, ఇడ్లీ పిండి ఇక్కడ అమ్ముతారండి మన ఇంటి దగ్గరే. అయితే నేను ఇంకా రోజు ఇద్దరి కోసం పిండి రుబ్బడం ఎందుకని తెప్పించాను అనమాట. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోను ఇడ్లీ పిండి కలుపుకుందాం. అంటే ఇది గట్టిగా ఉంటుంది అన్నమాట. మనం నీళ్ళు కలుపుకుని సాల్ట్ కలుపుకోవాలి. సాల్ట్ కలిపేసాం కదా, ఇప్పుడు ఇడ్లీలు వేసుకుందాం. ఇప్పుడు ఇది వాటర్ వేసి కలుపుకున్నాం కదా రాగి పిండి, ఇప్పుడు ఇలాగా ఇడ్లీ పిండి కలిపేసుకుందాం. అప్పుడు ఇందులో మెల్ట్ అయిపోద్ది అన్నమాట. సాల్ట్ రాగి పిండి అన్నీ కలిసిపోతాయి ఇలాగ. అంటే మనం రాగి జావా అది తినలేకపోతే కనుక ఇలా చేసుకోవచ్చు మనం వెరైటీగా. అయితే నేను బెల్లం వేసి అట్లు వేస్తాను కదా, మీకు తెలుసు కదా. ఈసారి వేళ ఇలాగా ఇడ్లీ వేద్దామని మీకు కూడా చూపిందామని వీడియో తీసుకున్నాను. అది చూసారా, సేమ్ ఇడ్లీ పిండి మాదిరిగానే ఉంటుందన్నమాట. అదిగో ఇదిగో గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బినప్పుడు గట్టిగా రుబ్బుకుంటే మనం ఇంకా ఇలాగ ఇలాగ ఉండాలి, ఇడ్లీ వేసుకునేలాగా ఉండాలన్నమాట పిండి. ఇంకా అంతకన్నా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. అది అర గ్లాస్ వేసాను, ఇంకో గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట మనం. చూడండి ఇడ్లీ వేసేసుకుందాం. వాటర్ పెట్టిన కదా ఇలాగ మరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ మనం ఇడ్లీ వేసేసుకుందాం. సాల్ట్ కలిపేసాను ఇందులో.
కాకపోతే కలర్ కొంచెం చేంజ్ అవుతుంది అన్నమాట చూడడానికి. కాకపోతే మనం తినాలి కదా, అన్ని రకాలు రాగి తినాలని చెప్తాను కదా, మిల్లెట్స్ సిరిధాన్యాలు, అందుకని ఇలా అది అది చూసారా సరిపోద్ది. ఇంకా ఇలా పెట్టారు. పెట్టేశాక అప్పుడు మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. నీళ్ళు పొంగిపోతే పెట్టుకోకపోతే మీడియంలో పెట్టేసుకుంటే వేసాను. ఇవి ఉడికిపోతూ ఉంటాయి. మనం చట్నీ చేసుకుందాం. ఇప్పుడు పల్లీ చట్నీ చేసుకుందాం, వేరుశనగ గుళ్ళు. ఇప్పుడు అందరూ పల్లీ అంటున్నారు కదా, పల్లీలు పల్లీ చట్నీ అంటున్నారు, మనం గుళ్ళు చట్నీ అంటాం. అది కారం కారంగా చేసుకుందామా? అది దూరంగా వేసుకుంటాం.
అంటే ఎలా వచ్చింది రాగి పిండి ఇడ్లీ చూడండి. రాగి పిండి ఇడ్లీ రెడీ. బెల్లం కరిగిపోతా కట్టేస్తా. అదే వీడియోస్ పెట్టట్లేదు కదండి, అదే కన్ను ఇన్ఫెక్షన్ వచ్చిందండి, అందుకనే వీడియోస్ పెట్టలేదు అన్నమాట. ఒక కన్ను కుడి కన్ను అదే ఎందుకు పెట్టలేదు అనుకుంటారు కదా మీరు, అందుకు చెప్తున్నాను అనమాట. కొంచెం తగ్గింది, పూర్తిగా ఏం తగ్గలేదు. ఈరోజు కాఫీ పెట్టానండి. రోజు హార్లిక్స్, మిరియాలు, పాలు ఏం తాగుతాం, అందుకు అప్పుడప్పుడు మార్చాలి స్టైల్. అందుకని రోజు కాఫీ పెట్టాను. అందుకని తీసేస్తాను. పోత పోసేస్తాను. ఈరోజు తోటకూర ఇప్పుడు వేసుకుందామండి. ఇదిగా బాగుంది వేళ ఫ్రెష్గా తోటకూర ఫ్రై చేసి మీకు వీడియో పెడదామని తోటకూర బాగా చేస్తున్నాను. అంటే ఉంచు అంతేగాని స్నానం చేసుకో, ఇంకా కోస్తున్నాను, కడుగుతాను. Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను ఎవరు కామెంట్ చేయట్లేదండి. ఏంటి అసలు వీడియోలు పెట్టకపోయినా కామెంట్ చేయట్లేదు, వీడియోలు పెట్టినా కామెంట్ చేయట్లేదు, అసలు వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయట్లేదు, అసలు బాగున్నాయో లేదో కామెంట్ చేయట్లేదు. అదే పాటలు పాడాను అనుకోండి, ఆ పాటలు బాగున్నాయో లేదో కామెంట్ చేయట్లేదు, అసలు బాగోలేదని కామెంట్ చేయట్లేదు. అసలు నేను ఏమనుకోవాలండి? పెట్టట్లేదు అనుకోండి, వీడియోలు పెట్టకపోతే పాత వీడియోల్లోనూ అది ఓపెన్ చేసి అందరూ కామెంట్ పెట్టాలి కదండి. అసలు వీడియోలు ఎందుకు పెట్టట్లేదు ఏ ఏంటి అని పెడితే చూడడం, పెట్టకపోతే ఊరుకోవడం. చూసినా కామెంట్ చేయరు, వంటలు చూసి కామెంట్ చేయరు, పిండి వంటలు చూసినా లేకపోతే ఏమైనా స్పెషల్ రెసిపీస్ చేసినా చూసి అసలు కామెంట్ చేయరు. మరి మరి ఏంటి పనులు అవి ఉంటాయి కదండి, ఒక పక్కన ఆ పనులు, ఒక పక్కన ఏమో ఇదిగో ఐ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే కన్ను, ఇదిగో ఇది ఇదిగో ఒక కన్ను వాపు, ఈ కన్ను ఇదిగో ఇలా ఉంది. మరి ఏంటో అర్థం అవట్లేదు, ఏం కుట్టిందో తెలీదు, మరి ఎందుకు ఉందో రెడ్గా అయిపోయింది. ఇప్పుడు కొంచెం తగ్గింది ఇది కన్ను. ఎందుకంటే ఈరోజు తోటకూర ఫ్రై చేద్దామని, శీతాకాలం కదా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు, అందుకే ఈవేళ వీడియో తీద్దామని తోటకూర కోస్తున్నాను అనమాట. హెల్త్కి మంచిది కదా తోటకూర, పిల్లలకైనా పెద్ద పెద్దవాళ్ళకైనా కళ్ళకి కూడా మంచిది అన్నమాట. అందుకనేసి ఈరోజు తోటకూర తెప్పించాను. తోటకూర ఉప్పు సా కళ్ళు ఉప్పేసి క్రిస్టల్ సాల్ట్ కడుగుదామని సాల్ట్ కలుపుతున్నాను. ఇదిగో అయితే నేనేమనుకుంటున్నానంటే కామెంట్ చేయట్లేదు, అయితే నేను పాడే పాటలు నచ్చట్లేదేమో, అయితే వంటలు కూడా ఏమి వెరైటీగా ఉండట్లేదు, వాళ్ళకి నచ్చట్లేదేమో లేకపోతే అని నేను అనుకుంటున్నాను అనమాట. నాకు ఎలా పెట్టినా కామెంట్స్ నేను తీసుకుంటానండి, పాజిటివ్గా తీ చేసిన కామెంటు నేను తీసుకుంటాను, నేను నెగిటివ్ నెగిటివ్గా తీసి చేసినా నేను కామెంట్ తీ తీసుకుంటాను అనమాట. నేను ఏమి అనుకోను, అంటే మనకు తెలియాలి కదా ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారు నాకు తెలియాలి కదా, కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. అయింది. ఇప్పుడు చూడండి ఇలాగా కడుగుదాం నీట్గా.
అంతే అండి. కామెంట్ చేయమని అన్నాను ఇంకేమనుకోద్దు, ఇంకేం కాదు, అంటే తెలియడం కోసమే మిమ్మల్ని అడిగాను కానీ ఇంకో విధంగా కాదు. సరే, ఇంకా అంతటితో అయిపోయింది కదండి. ఇంక ఇక్కడ నుంచి నేను వంటలోకి వెళ్ళిపోతాను. చూడండి, ఇదిగో తోటకూర నీట్గా ఇలాగా సాల్ట్ వేసి కడుక్కోవాలన్నమాట. అలా అదిగో అంటే కొంచెం మెత్తగా అయిపోద్ది అన్నమాట. ఇంకా సాల్ట్ మనం వండుకున్నప్పుడు ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, అసలు సాల్ట్ ఉంటుంది అన్నమాట. ఈ ఆకుకూరలో కొంచెం సాల్ట్ ఉంటుందండి, మనం తక్కువ వేసుకుని వండుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసి కడిగాం కాబట్టి అసలు ఆ సాల్ట్ ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకుని వండుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు అయిపోయాను కదా, ఇంకా అందులో వండేద్దామని ఇందులో మూకుడు ఉంచేసాను. ఇంకా మళ్ళీ ఇంకోటి ఎందుకు పెట్టడం, ఎలాగో ఆయిలే కదా అనేసి వేసుకోవాలి ఫస్ట్. అంటే వెల్లుల్లిపాయలు మంచిదనే వేసుకుంటారు, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయచ్చు అన్నమాట. నేనైతే అన్నింటిలో వెల్లుల్లిపాయలు వేసుకున్నాను ఫస్ట్. మొన్న కార్తీక మాసం అని ఎక్కువ వాడలేదు కానీ నేనైతే ఎక్కువ వెల్లుల్లిపాయలు వాడతాను. చూడండి, కొంచెం ఎక్కువే వాడతాను శనగపప్పు అయ్యి. మా వరకు ఎందుకు తక్కువ వాడానంటే ఈయనకి కళ్ళు సర్జరీ చేయించాం కదా, అందుకని నేను కొంచెం లైట్గా వేసాను. కొన్నిట్లో అసలు వేయలేదు అన్నమాట. కానీ ఇప్పుడు ఇంకా మూడు వారాల పైన దాటింది కదా, అందుకని ఇంకా వెల్లుల్లిపాయలు ఏంటి ఇంకా శనగపప్పు అన్నీ వాడుకోవచ్చు అన్నమాట. ఇంకా జీలకర్ర వేసుకో, జీలకర్ర ఆవాలు అవి వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఎండుమిరకాయలు వేసుకుందాం లాస్ట్లో. ముందు వేసుకోవచ్చు కానీ మాడిపోతాయి, అందుకనేసి లాస్ట్లో వేసుకో. సిమ్లో పెట్టి వేపుకుంటే మాడనమాట. అది ఒకలా కలర్ ఉంటుంది, మంచి కలర్. ఏంటి ఎండుమిరపకాయలు. తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చూడండి, కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు ఫ్రెష్. చూడండి, మార్నింగ్ మార్నింగ్ తెచ్చుకుంటాం అన్నమాట. అన్నీ దొరుకుతాయి కదా మనకి, రైతు బజార్ దగ్గర ఉంది కదా, ఇంకా ఇంకేమీ లోటు ఉండదు అన్నమాట, ఫ్రెష్ అన్నీ. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఈ తోటకూర వేసుకుంటే ఇట్టనే ఉడికిపోద్ది అన్నమాట. ఇందులో పసుపు వేసుకుందాం. మనకు అన్నీ కలర్ఫుల్గా ఉండాలి కదా, అదిగో పసుపు యాంటీబయాటిక్ కదా, మంచిది అన్నమాట. అట్లా కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనం సాల్ట్ ఇట్టు కడిగాం కదా తోటకూర, అంటే ఎక్కువ పట్టదు, చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు.
చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. ఆయిల్, ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిరపకాయలు కలర్ఫుల్గా కనపడతాయి అన్నమాట చూడడానికి. పైగా వెల్లుల్లి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ఈ తోటకూర వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత తోటకూర ఈ ఉల్లిపాయలు కలిసి వేగుతాయి, సరిపోద్ది. అప్పుడు ఉడికిపోతాయి అన్నమాట. అంటే మనం ఈ తోటకూర వేసేసుకుందాం. చూడండి మగ్గిపోద్ది ఆయిల్లో. ఇలా వేసేసుకున్నాం కదా, చూడండి వాటర్ కిందకు వస్తుందన్నమాట. ఒకసారి ఇలా తిప్పేసి అప్పుడు మనం మూత పెట్టుకుందాం. చూసారా ఎంత కలర్ బాగుందో. అయితే మనం సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. చూడండి భలే మగ్గిపోయింది. అయితే కొంచెం కారం వేయాలి, కారం బాగుంటుంది, కలర్ బాగుంటుంది. ముందు వేసుకుంటేనే మాడిపోద్ది అన్నమాట, అందుకని లాస్ట్లోను వేసాను. అంతా వద్దో చూసుకుని దాన్ని బట్టి వేసుకోవాలి కారం అయితే. ఎందుకంటే మనం ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసాం కదా, దాన్ని బట్టి కొంచెం తగ్గించి ఎక్కువ వేసుకోకూడదు. అంటే కలర్ కోసమే, తెల్లగా లేకుండా ఉట్టి ఎల్లోగా కాకుండా ఇలాగ వేసుకుంటే కొంచెం బాగుంటుంది అన్నమాట. కలర్ ఎక్కువ పట్టదు, సరిపోతుంది అన్నంలో.
చూడండి, సాల్ట్ వేసాను, కొంచెం చప్పగా ఉందని టేస్ట్ చూసి వేసుకోవాలన్నమాట. లేతగా ఉంది, భలే మగ్గిపోయింది, చాలా బాగా ఉడికింది. బాగుందా చూడడానికి? ఇలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. చూడండి, భలే ఉడికిపోయింది. అయిపోయింది, ఉడికిపోయింది. అది మగ్గిపోయింది. మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మరి. పిల్ల అంటూ ఆకతాయి ఆనందాలు ఆలాపిస్తూ ఉంటే స్వాగతాల సంగీతాలు ఆడద నెమలి తీరుగా మనసు ఘల్ ఘల్ ఘల్లుమని. హలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మరి. ఓ my God, ఏమిటింత కొత్తగున్నది. మాట వద్దు అందమైన అల్లర్లకి, మారద వరద హోరుగా వయసు ఝల్ ఝల్ ఝల్లుమని. ఓ నమః వచ్చి పడు ఊహలకు, ఓ నమః కళ్ళు విడు ఆశలకు, ఓ నమః ఇష్టమైన అలజడికి. మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మరి.